ఎందుకు అప్పు చేస్తున్నారు అనేది నీకే బాగా తెలుసు, మాజీ ముఖ్యమంత్రికే బాగా తెలుసు ఎందుకు అప్పు అవుతుందో అనేది. అప్పు చేస్తున్నారు, అప్పు చేస్తున్నారు. అప్పు చేయకపోతే నీ పెన్షన్ రెండు వేలు ఎవరమ్మన్నారు? రెండు వేల నుంచి మూడు వేలు అన్నావు. మూడు వేలు ఒకేసారి ఇచ్చారా మీరు? రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు. మరి మీరెందుకు సర్దుకున్నారు? సర్దుకున్న అప్పే. ఒక పేద రాష్ట్రం బీహార్లో నాలుగు వందలు పెన్షను, వాళ్ళు కూడా మన మార్గదర్శకం వస్తే ఏడు పదకొండు వందలు అయింది. ఇప్పుడు పేద రాష్ట్రం, బడుగు బలహీన వర్గాల రాష్ట్రాలు, మనకి నాలుగు వేలు. ఎందుకు వస్తున్నాయి ఇవి? అప్పులు చేయకపోతే ఏమవుతుంది? నిన్నే నేను ప్రశ్నిస్తున్నా మాజీ ముఖ్యమంత్రి, నువ్వు రెండు వేలు ఎందుకు చేసావు? మూడు వేలు దాకా ఎందుకు తీసుకొచ్చావు? నాలుగు వేలు అయింది, నువ్వు మూడు వేలు ఉన్నటప్పుడు అప్పు చేసావా లేదా? అప్పులకు రోజు బొగ్గన్న ఢిల్లీలో ఉండేవారా లేదా? ఆ వేళ కూడా ప్రభుత్వం అప్పిచ్చింది, కానీ మీకోసం కాదు, ప్రజల కోసం. ప్రభుత్వాలు నడవాలి. నడిచే స్థితిలో ప్రభుత్వాలు లేవు. ఇందులో అభివృద్ధి చేస్తుంది కూటమి ప్రభుత్వం, ఇందులో క్యాపిటల్ కడుతుంది కూటమి ప్రభుత్వం, ఇందులో పోలవరాన్ని సజావుగా పూర్తి చేస్తుంది, ఇందులో స్టీల్ ప్లాంట్ని నవనిర్మాణం చేస్తుంది. అనేక ఇండస్ట్రీస్ ఈ రాష్ట్రంలో స్థాపించాలి, దాన్ని ఆధారం చేసుకుని ఆదాయాన్ని పెంచాలి, జిఎస్టీని పెంచాలి. దాని మూలంగా ఆదాయం రావడం మూలంగా రాష్ట్రం గాడిలో పడ్డడం మూలంగా ఆర్థిక పరిస్థితి మెరుగై అప్పులు తెచ్చే పరిస్థితి తగ్గుతూ ఉంటుంది. దీన్ని మీరు అర్థం చేసుకోగలరు. మీరు ప్రశ్నించవలసిన అవసరం లేదు, మీకెవరూ చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రం విషయం మీకు బాగా తెలుసు. తెలిసి కూడా నంగనాచిగా ప్రశ్నలు వెయ్యవద్దు. ఇది నా సమాధానం.